హాయ్ అండి, welcome back to my channel. పొద్దున్నే చెప్పా కదా మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు ఫ్రెండ్షిప్ డే అని చెప్పేసి. సో ఇక్కడే వండుకొని తింటున్నామని చెప్పేసి చెప్పాను కదా. సో మొత్తానికైతే వన్ థర్టీ టూ అవుతుంది, వంట అయితే చేసినాం అన్నమాట. సో అందరం కూర్చొని ఇట్లా మంచిగా తింటున్నాం. సో ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఒక్క తింటే చాలు అన్న అంటే, నిన్న నాకు హెల్త్ బాగాలేదు అసలు, మొత్తం పడుకున్నా లేవలేదు అసలు, ఫుల్ కడుపు నొప్పి అన్నమాట, చాలా ఏడ్చిన. సో ఇక మా ఫ్రెండ్ వచ్చి రెండు ఇంజక్షన్లు ఇచ్చింది. వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో లేచి కూర్చున్నా అన్నమాట. నాకు ఇలాంటి చిన్న ప్రాబ్లమ్స్ ఏవైనా మా ఫ్రెండ్ వచ్చి చూసుకుంటుంది అన్నమాట. సో ఇంకా అలా వచ్చింది, ఇంజక్షన్లు చేసింది, నేను పడుకున్న లేస్తలేను. ఇక తనే వంట చేసిపోయింది మధ్యాహ్నానికి, అన్నం వండి ఆలు కర్రీ చేసిపోయింది అన్నమాట. సో అందుకనే అన్న నాకు ఏ చిన్న హెల్ప్ వచ్చినా తను వచ్చి కంపల్సరీ చేస్తుంది. అందుకే అన్న ఇలాంటి ఫ్రెండ్ ఒక్కరు ఉంటే చాలు అని చెప్పేసి. సో చాలా అంటే చాలా బాగా చూసుకుంటుంది. సో ఇంకా ఈరోజు వచ్చిర్రు కదా, అందరం ఇక్కడే తిందామని చెప్తే ఇక్కడే ఉన్నారన్నమాట. చర్చికి పోయి ఇట్లా చూద్దామని వచ్చిర్రు, నిన్న బాగాలేదన్న కదా చూద్దామని వచ్చిర్రు. సో ఇక్కడ వచ్చి ఎట్లాగో వచ్చిర్రు కదా అని చెప్పేసి ఇక్కడే తింటున్నాం. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.